Hi friends, welcome to our YouTube channel. ఈరోజు అయితే మైఫిల్ రెస్టారెంట్కి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇది బల్కంపేట దగ్గరలో ఉంది ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు లోపలికి వెళ్ళిపోతున్నాము. లిఫ్ట్ ఉంది కానీ మేము యూజ్ చేసుకోవట్లేదు. స్టెప్స్ ఎక్కి అయితే వెళ్తున్నాము రెస్టారెంట్ లోపలికి. చాలా రష్ అయితే ఉంది ఫ్రెండ్స్, అందుకే మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. మా ఫ్యామిలీ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అసలుకి కూర్చోడానికి అయితే ప్లేస్ లేదు అసలుకి. మొత్తం రెస్టారెంట్ ఫుల్ అయిపోయింది. తండూరి చికెన్ అయితే ఆర్డర్ చేసినాం ఫ్రెండ్స్. ఇంకా వచ్చేసి Punjabi chicken curry, butter naan అయితే ఆర్డర్ అయితే చెప్పేసుకున్నాం ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడాలి ఇవి తిన్న తర్వాతకి. టేస్ట్ అయితే బాగుంది ఫ్రెండ్స్, ఇప్పటి వరకు అయితే టేస్టీ చేసింది. మైఫిల్ అనేది నేను విన్నాను కానీ ఫస్ట్ టైం అయితే నేను తింటున్నా ఇక్కడ. టేస్ట్ అయితే సూపర్ ఉంది. మీరు కూడా అయితే మైఫిల్లో అయితే ఒకసారి ట్రై చేయండి. బిర్యానీ అయితే ఆర్డర్ చేసుకున్నాం ఫ్రెండ్స్. లాస్ట్ బిర్యానీ టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంది. నాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా డిన్నర్ కంప్లీట్ అయింది. మేమైతే ఇప్పుడు tank bund దగ్గరికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. tank bund దగ్గరికి వెళ్ళడానికి అయితే ఒక రీజన్ ఉంది. ఇప్పుడు ఇంత నైట్ టైంలో ట్యాంక్ బండ్కి ఎందుకు వెళ్తున్నామా మీకు ఇంకా వీడియో చూడండి ఫ్రెండ్స్, చెప్పేస్తాను.
ఫ్రెండ్స్ tank bund దగ్గరికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్ మేమైతే. ఇక్కడైతే అందరూ చాలా రష్ అయితే ఉంది, సెల్ఫీస్ అవన్నీ అయితే దిగుతున్నారు. మేమైతే మా కార్ పార్క్ చేయడానికి అయితే చూస్తున్నాము. ఒక మంచి ప్లేస్ చూసుకొని కార్ అనేది పార్క్ అయితే చేయాలి ఫ్రెండ్స్. ఆల్రెడీ ఇక్కడ రష్ ఉంది. పార్క్ చేయడానికి అయితే మాకు కార్ పార్క్ చేయడానికి అయితే ప్లేస్ అయితే దొరకట్లేదు. అదే చూసుకుంటే ఇలా ముందటికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మేమైతే కార్ అయితే పార్క్ అయితే చేసేసినాము. ఆ ఇప్పుడు ఇక్కడ బుద్ధుడి విగ్రహం అయితే ఆ వాటర్ లో అసలుకి చుట్టూ లైట్స్ ఎంత బాగుందంటే వ్యూ చూడడానికి అయితే నైట్ టైంలో సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా tank bund అయితే చాలా మంది అయితే వెళ్ళుంటారు, అసలు వెళ్ళని వాళ్ళైతే ఇక్కడ అసలు ఉండరు. అంతా ఫేమస్ ఇది హైదరాబాద్ లోనే. కాబట్టి మీరు కూడా ఒకసారి అయితే నైట్ టైం వెళ్ళి విజిట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే వెళ్ళినా, కాకపోతే ఎప్పుడు చూడు మార్నింగ్ ఈవినింగ్ అట్లా వెళ్ళినా కానీ నైట్ టైంలో ఇంత నైట్ టైంలో అయితే వెళ్ళడం అయితే ఫస్ట్ టైం. మీరు కూడా ఒకసారి అయితే నైట్ టైం వెళ్ళి విజిట్ చేయండి. ఆ ఎక్స్పీరియన్స్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ రావడానికి అయితే ఒక రీజన్ ఉందని చెప్పినా కదా ఫ్రెండ్స్, ఇదే Birthday celebration కోసం అయితే వచ్చేసినాం మేము. మేము అందరం అయితే ప్లాన్ చేసుకున్నాము. మా ఇంట్లో ఈరోజు మా బావ Birthday ఉంది, అందుకనే night twelve o'clock cake అనేది కట్ చేద్దాం అనేసి అనుకున్నాము. మేము ఆల్రెడీ ముందుగానే కార్ డిక్కీ వెనకాల అయితే ఇవన్నీ ఇంటి దగ్గరనే అరేంజ్ చేసి పెట్టుకున్నాము. అది నేను బ్లాగ్ తీద్దాం అనుకున్నా, కొన్ని రీజన్స్ వల్ల నేను ఆ బ్లాగ్ తీయలేకపోయినా. ప్లస్ అందుకనే ఇప్పుడు ఇంకా కొంచెం చిన్న అరేంజ్మెంట్స్ అయితే చేసేస్తున్నాము. ఇప్పుడు నైట్ కరెక్ట్ ట్వెల్వ్ అవుతుంది. ఇక్కడైతే కేక్ కట్ చేద్దాం అనేసి మేము అందరం అయితే ప్లాన్ చేసినాము ఇంట్లో అందరం కలిసి.
ఫ్రెండ్స్, మా చిన్ని అయితే వాళ్ళ పెద్ద డాడీకి అయితే గిఫ్ట్ ఇచ్చింది ఫ్రెండ్స్. ఆ గిఫ్ట్ ఎలా ఉందో మీరు కూడా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఫోటో తీరా, ఫోటో తీరా, ఫోటో తీరా అట్లా.
అలా రిటర్న్ వెళ్తున్నప్పుడు అయితే ఇక్కడ అయితే సచివాలయం అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ నైట్ వ్యూ అయితే సూపర్ ఉంది. ఆ లైటింగ్ అయితే ఎక్సలెంట్ అయితే అనిపించింది నాకు. నైట్ టైం ఎప్పుడు చూడలే కదా, అందుకని అసలుకి సూపర్ అంటే సూపర్ ఉంది. ఆ, మీకు కూడా ఇటు సైడ్ అయితే వచ్చినప్పుడు అయితే విజిట్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇంకైతే ఇంటికైతే మేము రిటర్న్ అయిపోతున్నాం ఫ్రెండ్స్. ఐస్ క్రీమ్ తిందామనేసి అనుకునుండే, అప్పటికే లేట్ అయిపోయింది, అందుకని తినలేదు. ఇక్కడ మిడిల్లో అంబేద్కర్ అయితే విగ్రహం అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.